హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు అందరూ? ఒకేసారి రెండు గుడ్ న్యూస్లు. ఒకటి మనకి ఈ నెల శాలరీ వచ్చింది, ఇంకోటి ఫిఫ్టీ కే యాభై వేల మంది అభిమానాన్ని సంపాదించాము. Thank you friends, thank you so much. మీ అందరి సపోర్ట్ వల్ల ఇంత దూరం రాగలిగాను.
ఇది
స్టార్టింగ్ మాత్రమే, ప్రజెంట్ మనము స్టెప్ బై స్టెప్ నెమ్మదిగా వెళ్తున్నాం కాబట్టి మీకు చిన్నవి కనపడుతున్నాయి. ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే తెలుస్తుంది. ఫస్ట్ నాటుకోళ్ళు, తర్వాత కొద్దిగా బెటర్వి అనిపించేవి తీసుకొచ్చాను. నెక్స్ట్ మనం అనుకున్న రేంజ్కి వెళ్దాము, ఎందుకంటే మనకంటూ సపోర్ట్ ఎవరు లేరు కాబట్టి ఒక్కో స్టెప్ జాగ్రత్తగా వేసుకుంటూ వెళ్తున్నాను. ఆల్రెడీ స్టార్టింగ్లో మనకి చిన్న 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 కాదు పెద్ద దెబ్బలే తగిలినాయి. సో కొంతమందికి తెలియవు, ఈ మధ్యన వచ్చే వాళ్ళకి. మనల్ని ఫస్ట్ నుంచి ఫాలో వాళ్ళకి అయితే అన్నీ తెలుసు.
ఫ్రెండ్స్, మనల్ని ఫాలో అయ్యే చాలామందికి ఈ మధ్యన కొత్తగా వచ్చే వాళ్ళకి తెలియకపోవచ్చు. మనం నెమ్మదిగా అడుగులు వేసుకుంటూ వస్తున్నాం, ఎందుకంటే మనకంటూ బ్యాక్ సపోర్ట్ ఎవరు లేరు కాబట్టి. మనల్ని మొదటి నుంచి చూస్తున్న వాళ్ళు, ఫాలో అయ్యే వాళ్ళకైతే ఒక ఐడియా ఉంటుంది, ఎందుకంటే మనం ఏ స్టేజ్ నుంచి ఎలా వచ్చాము, మనకంటూ ఎవరన్నా హెల్ప్ చేస్తున్నారా, సింగిల్గానే మనం ముందుకు వెళ్తున్నాము అనేది. ఫ్రెండ్స్, మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఒక మధ్యతరగతి కుర్రోడు తన జీవన శైలిని మార్చుకుంటూ ఈ కోళ్ళ ద్వారా తను అనుకున్న గమ్యానికి ఎలా చేరుకోగలుగుతున్నాడు. ప్రతి మనిషికి ఏదో సాధించాలనే పట్టుదల ఉంటుంది, కానీ ఎవరి సపోర్ట్ లేకుండా చాలా బాధపడిపోతూ ఉంటారు తనలో తనే. అలాంటి సమయంలో మన చుట్టూ ఉండే మౌలిక సదుపాయాలను వినియోగించుకొని మనకు మనమే మన కష్టంతో మన ఆలోచనలతో ఆర్థిక మూలాలను సమకూర్చుకుంటూ జాగ్రత్తగా ఒక్కొక్క అడుగు ముందుకేస్తూ అనుకున్న గమ్యానికి చేరుకోవాలి. నిజానికి మనం ఈ బతుకు పోరాటంలో నిలబడతామా లేదా అని చెప్పి దేవుడు మనకి చాలా పరీక్షలు అయితే పెడుతూ ఉంటాడు. అఫ్ కోర్స్ నేను చాలా పడ్డాను, అవన్నీ తట్టుకొని జాగ్రత్తగా ప్రజెంట్ అయితే ఇక్కడ ఉన్నాము. మరి ఫ్యూచర్ ఏంటనేది అంతా దేవుడి దయ, మన కష్టం మీద మన ఆలోచనల మీద ఆధారపడి ఉంటుంది. ఏంటన్నా కోడిని చూపించి కోడి గురించి చెప్పకుండా ఏదేదో సంబంధం లేని సోదంతా చెప్తావు అని అనుకోమాకండి ఫ్రెండ్స్. ఇది చాలామంది కుర్రోళ్ళకి కనెక్ట్ అవుద్దని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మిడిల్ క్లాస్లో ఉండే వాళ్ళకి అటు ముందుకు వెళ్ళలేరు, ఇటు వెనక్కి రాలేరు, మధ్యలో ఆగిపోతూ ఉంటారు వాళ్ళ వాళ్ళ పరిస్థితులను బట్టి. సో అటువంటి సమయంలో మనకి ఎవరు సపోర్ట్ ఇస్తారు? నిజానికి ఎవరన్నా సపోర్ట్ ఇస్తేనే మనం వెళ్ళగలమా? మనకున్న ఆలోచన తెలివితేటలతో మనం జాగ్రత్తగా ముందుకు వెళ్ళలేమా అని ఆలోచిస్తే డెఫినెట్గా మనకి మనం వెళ్ళాలనుకునే రూట్ మ్యాప్కి మార్గాలన్నీ కనపడుతూ ఉంటాయి. వాటిని మనం కరెక్ట్గా వినియోగించగలిగితే ఖచ్చితంగా ఒకానొక రోజుకి మనం అనుకున్న టార్గెట్కి రీచ్ అవుతామని బలంగా నమ్ముతాను. చెప్పడానికి బాగానే ఉన్నాయి, దిగి చేస్తే తెలుసుద్ది అని కొంతమంది అనుకోవచ్చు. ఎగ్జాంపుల్గా నన్నే తీసుకుంటే ఫ్రెండ్స్, మొదట్లో నేను కేవలం ఒక ఐదు వందల మంది అభిమానాన్నైనా పొందగలనా అని అనుకున్నాను స్టార్టింగ్లో. మధ్యలో ఎన్నో అవాంతరాలు, నేను అనుకున్న సాధిస్తాను లేదని చెప్పి ఒకానొక దశలో కొద్దిగా డిసప్పాయింట్ కూడా అయ్యాను. నా ఈ జర్నీలో నాకు తెలిసిన ఎక్స్పీరియన్స్ గురించి చెప్తాను. ఎవరైతే తను నచ్చిన పనిని కష్టపడుతూ కాకుండా ఇష్టపడుతూ ఇప్పుడున్న పరిస్థితులకి అనుగుణంగా తను తను మార్చుకుంటూ అన్నీ తెలుసుకుంటూ ఓపికగా ఎవరైతే ఉంటారో ఖచ్చితంగా వాళ్ళకి ఒక రోజు అనేది వస్తుంది. ఇంట్లో ఒక పెట్ట ఉండింది స్టార్టింగ్లో మన దగ్గర. ఆ టైంలో కరోనా ఉందన్నమాట.
ఆ జర్నీలో లైఫ్ స్టైల్స్ ఎలా ఉన్నాయో మా అందరికీ తెలిసిందే. అప్పుడు తీసుకున్న నిర్ణయం అనమాట. ఎలా అడుగేయాలో తెలియదు, ఏం జరుగుద్దో తెలియదు, ముందు ముందు ఎలా ఉండబోతుందో కూడా తెలియదు. అడుగైతే వేసేసాం. నిజానికి మొదట్లో దీని గురించి అంత అవగాహన అయితే నాకు లేదు, కోళ్ళ గురించి కానీ యూట్యూబ్ గురించి కానీ. చేస్తూ ఉంటే అలాగా మనకి తగిలే దెబ్బలు ఉంటాయి కదా, వాటి దగ్గర నుంచి నేర్చుకుంటాం అనమాట. ఎలా ముందుకెళ్ళాలి, మనం చేసే తప్పులేంటి ఒప్పులేంటి అనేది. ఈ అనుభవం లేని పనిలో మనకి మధ్య మధ్యలో కొన్ని డౌట్స్ వస్తూ ఉంటాయి. అప్పుడు మనం ఎవరినో ఒకరిని ఖచ్చితంగా కాంటాక్ట్ అవుతాము. వాళ్ళు కానీ మనకేమన్నా ఇర్రెస్పాన్సిబుల్గా సమాధానాలు ఇస్తే, I mean అందరూ ఓపికగా ఉండకపోవచ్చు, కొంతమంది వాళ్ళ వాళ్ళ పరిస్థితులను బట్టి మనకి కొద్దిగా హార్డ్గా జవాబు చెప్తారు. అలాంటి వాళ్ళని చూసినప్పుడు మనం ఇంకొద్దిగా స్పీడ్గా ముందుకెళ్తాం. ఫర్ ఎగ్జాంపుల్, మనం యూట్యూబ్ స్టార్ట్ చేసిన కొత్తలో మనకి వ్యూస్ అనేవి, I mean జనాలు తక్కువ ఉన్నారు కాబట్టి చూసేవాళ్ళు మనకి ఎక్కువ వచ్చే కాదు. అలాంటి సందర్భంలో మనకంటే ముందు ఎక్స్పీరియన్స్ ఉన్నోళ్ళు ఉంటారు కదా, వాళ్ళని నేను అడగటం జరిగింది ఎలాగా అని. అప్పుడు వాళ్ళు నాకు ఇచ్చిన సమాధానం, అంత తేలిక కాదమ్మా, నీ వల్ల కాదు అని. అంత తేలిక కాదమ్మా అన్నంత వరకు ఓకే, ఎందుకంటే అడిగి తెలుసుకొని జాగ్రత్తగా ముందుకెళ్తాము. నీ వల్ల కాదు అని మాత్రం వచ్చిందో అప్పుడు నా పేరు సూర్య మూవీలో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వద్దు కదా హీరోకి, అలా వచ్చింది నాకు. అప్పటి వరకు సోసోగా వెళ్ళిపోతున్న నేను అక్కడి నుంచి కొద్దిగా కసిగా వర్క్ చేశాను. నేను ఎందుకు సాధించలేను, వాళ్ళందరూ ఏమన్నా పెద్ద తోపులా, వాళ్ళు మనలాంటి వాళ్ళే, కాకపోతే మనకంటే ముందు దిగి దాంట్లో ఉన్న లోటుపాట్లన్నీ తెలుసుకొని ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నారు. సో మనం ఇది స్టార్టింగ్ కాబట్టి దిగితేనే తెలుసుద్ది ఏదైనా. దిగాను, చాలా వరకు తెలుసుకున్నాను, తప్పులు ఒప్పులు అనేది కొంతవరకు కరెక్ట్ చేసుకొని జాగ్రత్తగా ముందుకు వచ్చాను. సారీ ఫ్రెండ్స్, తప్పుగా అనుకోవద్దు, ఎవరన్నా డిసప్పాయింట్లో ఉంటే మన వాళ్ళు కొద్దిగా బూస్టప్ అవుద్దని నాకు తెలిసిన విషయాలు, సారీ నా ఎక్స్పీరియన్సే మీకు షేర్ చేస్తున్నాను. సో my dear friends, కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాము. ఎప్పుడు పరిస్థితులు ఇంతేనా, మారవా అని తనలో తనే మదన పడిపోతూ దేవుణ్ణి కోరుకున్న కొంతమంది గురించే. మిత్రమా, ఇప్పుడు కూడా మించిపోయింది ఏం లేదు, అడుగైతే వెయ్యి, నువ్వు అనుకునే దిశగా సాధించేదాకా ప్రయత్నిస్తూనే ఉండు. వస్తుందబ్బా, ఎవరెవరి లైఫ్లో మారుతున్నాయి, కష్టపడి పనిచేస్తున్నాం మనం, మనకంటూ ఒక రోజు రాదా. ఒక్కటి మాత్రం గట్టిగా చెప్తాను ఫ్రెండ్స్, నీకేమనిపిస్తుందో అది మాత్రమే చెయ్యి. పక్కనోళ్ళు చెప్పారని విన్నావు తట్టా బుట్టా చదువుకొని అట్నుంచి అట్టే. ఎందుకంటే నీ లైఫ్ని ఎలా డిజైన్ చేసుకోవాలో నీకు మాత్రమే తెలుసు. కొంతమంది ఉంటారు, అయితే మమ్మల్ని ఇప్పుడు ఏం చేయమంటావు బాబు, నీలాగా కోళ్ళు పెంచుకోమంటావు ఏంటి? నా ఉద్దేశం కోళ్ళు పెంచుకోమని కాదు, ఎవరికి నచ్చిన పని వాళ్ళని ఇష్టంతో ఓపికగా వెనకడుగు వేయకుండా వెళ్తే చాలు. బ్రో, మనం పుట్టడంతోనే పరిగెట్టేస్తామా? ముందు నాలుగు కాళ్ళతో దేకాలి, తర్వాత రెండు కాళ్ళ మీద నిలబడ్డానికి ట్రై చేయాలి, తర్వాత నడవాలి, తర్వాత పరిగెట్టాలి. మనం చిన్నప్పుడు సైకిల్ నేర్చుకున్నాం గుర్తుందా? పక్క తొక్కుడు తొక్కడానికి, దాని మీద స్ట్రైట్గా వెళ్ళడానికి పడిపోకుండా ఎన్ని గాయాలు తగులుంటాయి. ఆఫ్టర్ ఆల్ సైకిల్ మనం పడేయకుండా తొక్కడానికి అన్నిసార్లు పడి దెబ్బలు తగిలి మోక చెప్పలు అరిగిపోయేలాగా చివరికి నిలబడ్డాం కదా.
ఇది లైఫ్కి సంబంధించింది కదా, ఆ మాత్రం రిస్క్ చేయలేమా? సో అలాంటి రిస్కే నేను ఒకటి చేశాను. ఇప్పుడు నా కాళ్ళ మీద నేను నిలబడే స్టేజ్కి అయితే రాగలిగాను. ఎవరేమన్నా ఆలోచించకుండా నా మీద ఉన్న నమ్మకంతో కష్టపడుతూ ఇంత దూరం అయితే రాగలిగాను. మరక మంచిదే ఫ్రెండ్స్.
వన్స్ అగైన్ నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you friends, thank you so much. అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. ఇలాగే ఎప్పటికప్పుడు మంచి మంచి కంటెంట్లతో మంచి మంచి వీడియోలతో మేము ముందుకు వస్తాను. త్వరలో కొత్త కోడిని కూడా చూపిస్తాను. ఎప్పటికప్పుడు మనం బెటర్గా ఏం తీసుకొస్తున్నాం, మన దగ్గర ఎలాంటివి ఉన్నాయని చెప్పి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం.